ఒకానల్ టీం కూడా ఆకాశ మార్గాన ఆమ్షేర్కి వెళ్తుంటారు. ఎవ్లిన్ గత జన్మలో ఈజిప్టు ఫెరో రాజు కూతురు. అనక్సునామున్ ఈజిప్టు ఫెరో రాజు రెండో భార్య. ఎవ్లిన్ అండ్ అనక్సునామున్ మళ్లీ పునర్జన్మ ఎత్తారు. స్కార్పియన్ కింగ్ కంకణం ఫెరో రాజు దగ్గరే ఉండేది అప్పట్లో. ఇమ్హోటెప్ బుక్ ఆఫ్ డెడ్ సహాయంతో అనక్సునామున్ ఆత్మను తిరిగి తన శరీరంలోకి రప్పిస్తాడు. ఇమ్హోటెప్ ఒకానల్ వెనకాల రాకుండా చాలా ఇబ్బందులకు గురిచేస్తాడు. Imhotep team and O'Connell team చాలా ప్రదేశాలు తిరిగి ఆమ్షేర్కి రీచ్ అవుతారు. అక్కడ అడవిలో వింత జంతువులు అందరినీ అటాక్ చేస్తాయి. కానీ అవి ఇమ్హోటెప్కి భయపడి జోలికి రావు. ఆ గ్యాప్లో ఒకానల్ అలెక్సాని వాళ్ళ దగ్గర నుండి విడిపిస్తాడు. ఒకానల్ ఆ వింత జంతువులని దాటేసి సూర్యోదయం అయ్యేలోగా ఆ పిరమిడ్లోకి అలెక్సాని తీసుకెళ్తాడు. ఏడవ రోజు దాటేలోపు పిరమిడ్కి రీచ్ అవ్వగానే ఆ కంకణం అలెక్సా చేతి నుండి విడిపోతుంది. కానీ సడన్ గా అనక్సునామున్ వచ్చి ఎవ్లిన్ను కత్తితో పొడుస్తుంది. క్యూరేటర్ ఆ కంకణాన్ని పెట్టుకుంటాడు. ఇమ్హోటెప్ అండ్ అనక్సునామున్ పిరమిడ్ లోనికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే ఇమ్హోటెప్ శక్తులన్నింటినీ అనూబిస్ లాగేసుకుంటుంది.
మూవీ పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్ Part-5 కోసం Subscribe చేసుకోండి.